అందరికీ నమస్కారం. Welcome to my channel. భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎలా నిద్రించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాత్రిపూట నిద్రపోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ పొరపాట్లని అస్సలు చేయకూడదు. ముఖ్యంగా భార్యాభర్తలు రాత్రి నిద్రపోయేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తలు రాత్రి సమయంలో ఈ విధంగా నిద్రిస్తే మంచిది. ఈ పొరపాట్లని మాత్రం అసలు చేయకుండా చూసుకోండి. భార్యాభర్తలు నిద్రపోయేటప్పుడు మంచం గోడకి తాకకుండా నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా చేస్తే భార్యాభర్తలకి మంచి జరుగుతుంది. మంచం కుడివైపున భర్త, ఎడమవైపు భార్య నిద్రపోవాలి. రాత్రిపూట మీకు చాలాసార్లు మెలకువ వస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. వాస్తు ప్రకారం చూసుకున్నట్లయితే పెళ్ళైన వాళ్ళు తలని దక్షిణం వైపు పెట్టుకోవాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపు తలపెట్టి నిద్రించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలా అనుసరించడం మంచిది. నిద్రపోయేటప్పుడు ఉత్తరం వైపు తల పెట్టుకుని అసలు నిద్రపోకూడదని చెప్తున్నారు పండితులు. ఉదయం లేవగానే ఉదయిస్తున్న సూర్యనారాయణుని చూస్తే మంచిది. భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు కానీ వెంటనే ఇల్లు ఊడవడం మంచిది కాదు. కడగడం, తుడవడం వంటివి చేయకూడదు. తలస్నానం చేయడం కూడా మంచిది కాదు. కాబట్టి ఈ తప్పుల్ని అస్సలు చేయకండి. కొత్తగా పెళ్ళైన జంట పెద్దవాళ్లతో ఉంటున్నట్లయితే దంపతులకు వాయువ్యంలో గది ఉండేటట్టు చూసుకోవాలి. ఈశాన్య దిశలో పడక గది ఉండకూడదు. సంతానం పొందాలనుకునే భార్యాభర్తలు ఆగ్నేయముఖంగా ఉన్న గదిలో నిద్రపోవడం మంచిది. ఇలా భార్యాభర్తలు నిద్రపోయేటప్పుడు ఖచ్చితంగా ఈ నియమాలని పాటించాలి. అప్పుడు భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది. ప్రేమానురాగాలు బలపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.